వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలో ఉన్నాను. ఇక్కడ కొన్ని గ్రామాలు అయితే సందర్శిస్తా ఉన్నాను. ఎన్నికల సమయం వచ్చింది. నిజంగానే కుప్పం ప్రజలు అంటే ఓటర్లు డబ్బుకి ప్రలోభాలకు గురవుతారా లేదా అనేది అయితే వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే డబ్బు తీసుకోకుండా స్వచ్ఛందంగా ఓటును వినియోగించుకోవాలి, వారి ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికైతే Suman Tv చెప్తా ఉంది. మరి వారి ఓటును అమ్ముకుంటారా లేదంటే స్వచ్ఛందంగానే ఓటు వేస్తారా అనేది వీరిలో మాటలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ. అమ్మ, ఎన్నికల సమయం వచ్చింది, అన్ని పార్టీల వాళ్ళు వస్తూ ఉంటారు, కలుస్తూ ఉంటారు. అట్లా మీకు ఏ పార్టీ వాళ్ళని వచ్చారమ్మా ఇక్కడికి డబ్బు తీసుకొని?
పా డబ్బులు ఏం తీసుకొని రాలేదు, కానీ అడుగుతూ ఉన్నారు ఓటులు వచ్చి. వాళ్ళు చెప్తా ఉన్నారు. నా
ఎవరు డబ్బులు ఎక్కువ ఇస్తే వాళ్ళకి వేస్తావా ఓటు?
అట్లంతా ఏమీ లేదు, మాకు ఎవరు మనసులో ఉంటే వాళ్ళకే వేస్తాం మేము. డబ్బులు ఎక్కువ ఇచ్చేవాళ్ళు తక్కువ ఇచ్చేవాళ్ళు అనేది ఏం లేదు.
ఎవరున్నారు మనసులో?
మాకు chandrababu ఉన్నాడు, మా chandrababu ఉన్నాడు మా మనసు.
chandrababu నాయుడు మా మనసులో ఉండేది.
ఎందుకమ్మా, ఏం చేశాడని ఆయన ఇక్కడ కుప్పం ప్రజల్ని ఎవరిని కాదు ఇలా?
చేస్తారో ఏం చేయలేదో మా అభిప్రాయం అది. మాకు అవి మీద వేసేస్తాడో బీలు వేసేస్తాడో మా అభిప్రాయంతో మేము అయిపోయాలని అనుకుని ఉన్నాము, వేస్తాము.
ఇప్పుడు వేరే పార్టీ వాళ్ళు, వేరే వేరే పార్టీ వాళ్ళు అనుకోండి, పేర్లు వద్దు మనకు, పదివేలు తెచ్చిస్తారు, మీ ఇంట్లో ఉన్న రెండు ఓట్లు నాకు కావాలంటారు, మీరు వేస్తారా లేకపోతే?
అవును, అవును. లేదు లేదు, వాళ్ళు ఇచ్చినా కూడాను మేము అభిప్రాయం మనసులో ఉండేది chandrababu నాయుడికే, మేము వేయాలని అనుకుంటా ఉన్నాము, ఆయనకి మేము ఓటేసేది. ఇప్పుడు మా పరిస్థితులు అంతా ఉండేకి మాకు ఇల్లు లేదు. అవునా? వాన వచ్చిందంటే ఇసుకోలు ఇంట్లో వచ్చి పండుకుంటా ఉన్నాము. మాకు కొడుకులు ఉన్నారు, కొడుకులు ఉన్నారు, మమ్మల్ని ఎవరు గౌనించలేదు. ఆమె పరిస్థితి చాలాగా ఉంది.
ఏడ్సాకు పెద్దమ్మా, ఏడ్సాకు కాదు. ఇప్పుడు ఇండ్లు లేదంటావు కదా, ఇప్పుడు పక్కా ఇండ్లు కట్టిస్తా ఉన్నామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, ఇయ్యలేదా మరి మీకు?
లేదు చెప్తా ఉంటారు, మాకు ఈ లేదు, ఈ లేదు, ఈ లేదు.
మరి ఈయన వస్తే ఇస్తాడని నమ్మకం ఉందా బాబు గారు వస్తే?
మాకు నమ్మకం ఉంది.
ఎంతమంది పిల్లలు?
నాకు నలుగురు పిల్లోళ్ళు, ఇద్దరు
ఏడ్సాకు ఏడ్సాకు. ఏం చేస్తున్నారు పిల్లలు?
పెండ్లు అయిపోయింది సార్, ఆడబిడ్డకి పెండ్లు అయిపోయింది.
పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
మాకు చిన్నోళ్ళు ఉండారు, మాకు చిన్నోళ్ళు ఉండారు, వాళ్ళు పెండ్లాలు వాళ్ళ బిడ్డలు వాళ్ళేమో ఉండారు. మేము ఆరు మూడు ఇద్దరు పరిస్థితుల్లో ఉండాము.
పింఛన్ వస్తుందా?
ఆయనకి ఇస్తూ ఉండారు సార్.
అదేలే, ఒకరికి వస్తుందిలే. ఏంటంటే ఎంత కష్టాల్లో ఉన్నా నిజంగా పేద కుటుంబము అయినా కూడా మాకు మీ డబ్బు వద్దు, మాకు మా chandrababu గారు కావాలి, ఆయన అభివృద్ధి చేస్తాడన్న నమ్మకం మాకుంది అని చెప్పేసి పెద్దమ్మ చెప్తా ఉంది.
కావాలా?
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే సార్.
అమ్మ ఎట్లా ఉందమ్మా ఇక్కడ? ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, లేదంటే ఎవరన్నా ఏ పార్టీ? కాదమ్మా, chandrababu గారు నేను డబ్బులు ఇవ్వను ఓటుకి అంటా ఉన్నారు ఆయన.
మాకు వద్దు డబ్బులు, మాకు వద్దు డబ్బులు, మాకు డబ్బులు అవసరం లేదు, మాకు చంద్రబాబే రావాలి సార్ మాకు.
ఓకే, ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నారు కదా, డబ్బులు డబ్బులు వద్దంటారు ఎందుకు?
ఆ డబ్బులు ఈరోజు ఉంటుంది సార్, రేపు ఉంటుందా డబ్బులా?
ఆ? డబ్బు ఉండదు కదా డబ్బులా ఒక రోజుకే కదా డబ్బు.
కరెక్ట్ కరెక్ట్ మాట చెప్పింది. ఇప్పుడు ఇచ్చే డబ్బులు మహా అంటే నాలుగు రోజులు వస్తుంది, పది రోజులు వస్తుంది, నెల రోజులు వస్తుంది.
సార్ మాకు కరెంట్ బిల్లులు పెరిగిపోయినాయి, ధరలు అన్నీ పెరిగిపోయింది, బ- అన్నీ మాకు లా- లాస్ అయినాయి. ఐదేళ్ళ ఇంకా మాకు ఏమీ లాభం ఏమి లేదు లేదు సార్, మాకు ఏం కానీ లాభం.
మరి chandrababu గారు వచ్చినారంటే chandrababu గారు వచ్చినారంటే లాభం జరుగుతుందని నమ్మకం ఉందా మీకు మీ ఊరికి?
నమ్మకం ఉంది సార్, మాకు నమ్మకం ఉంది.
ఏం అభివృద్ధి జరిగిందమ్మా మీకు ఇక్కడ ఆయన ఉన్న?
మాకు ఆయన ఉన్నప్పుడు సీసీ రోడ్లు వేసాడు, వాటర్ ట్యాంకులు పెట్టాడు, ఈ స్కూల్ బిల్డింగ్లు కట్టించాడు, కాలేజీలు కట్టించాడు, అన్నీ చేశాడు సార్. మాకు ఉప్పుమేరేకే అన్ని అభివృద్ధులు జరిగాయి మాకు. ఈ ఐదేళ్ళ ఇంకా మాకు ఏం కానీ జరగలేదు, మాకేమీ లేదు. పేదోళ్ళకి ఇంకా మాకు కరెంట్ బిల్లులు అన్ని ధరలు అన్నీ పెరిగిపోయినాయి. కూలీనాలు చేసే వాళ్ళకి అన్నీ ఎక్కువే కానీ తక్కువేమీ లేదు మాకు, అన్నీ పెరిగిపోయినాయి సార్ మాకు.
ఏమ్మా నీ ఓటు ఎంత అమ్ముకుంటున్నావు ఇందాక?
లేదు సార్, మేము ఎక్కడ అమ్మము అమ్మము సార్, ఎక్కడ ఓటు అమ్మము, వేసేదే మేము chandrababuకి.
అమ్ముకో. అది ఓకే అమ్మా.
ఓటు ఎందుకు అమ్మల్లా?
అది ఓటును ఓటును అమ్ముకోకండి.
మా సార్కి వేస్తాము. మాకు ఇండ్లు లేవు, ఇల్లు ఆహా అమ్మేదంతా లేదు, అమ్మే ఛాన్స్ అంతా చేయము మేము.
అదే అమ్మా, అది చెప్పడానికి వచ్చాము. ఏంటంటే మీరు అంటే మీరు ఒక పార్టీ అని కాదు కానీ మీ మాటల్లో అయితే టీడీపీ అన్నట్లు అభిమానం ఉంది. కానీ మేము చెప్పేది ఏంటంటే అమ్మా, అది టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, Janasena కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీ అభిమానించే వాళ్ళైనా సరే ఓటును అమ్ముకోకండి. ఎందుకంటే ఒక్కసారి మన ఓటును మనము అమ్ముకున్నాం అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే అమ్మా, నెక్స్ట్ ఏదన్నా మీ అవసరం వచ్చినప్పుడు వాళ్ళు పలకరు, డబ్బులు ఇచ్చినాం కదా.
ఓటు మనం అమ్మేకి మనకు హక్కు లేదు. మన అప్పుని మనం మన మన ఓటుని మనం అమ్మేకి హక్కు లేదు మనకు. మన బాధ్యత మనం వేయాల.
ఎవరు రావాలనుకుంటా ఉన్నాం?
మేము chandrababu నాయుడు మాకు పే
ఎందుకు ఊరు ఊరంతా ఊరు ఊరంతా బాబు గారే అంటారు ఇక్కడ?
మాకు పేదకైనా మాకు పేదోళ్ళకైనా ఆ యప్పే రావాల మాకు.
ఓకే ఓకే. ఆయన మరి పాపం డబ్బులు లేదు నా దగ్గర, నేను ఇయ్యలేనంటాడు.
మా సరేలే, ఈకుంటే పోనీలే,
వద్దు వద్దు మాకిలే, డబ్బులు అవసరం లేదు మాకు.
ఈకుంటేలే ఈకుంటేలే మాకు
ఓటేయాల అభిమానంతో ఓటేస్తాం సార్ మేము, అంతే సార్. మాకు అదే చాలు సార్. మేము అభిమానంతో వేస్తాము, మాకు డబ్బులు అవసరం లే, అంతే సార్ మాకు కావాల్సిండేది.
ఓకే.
ఏదో మాకు మాకు పేదవాళ్ళకైన మనిషి మాకు మంచి ఇచ్చేసినారు, చేస్తాం సార్.
ఏం కట్టేసి కట్టేసాం.
పేదవాళ్ళకైంది సార్ మనిషి, అదే సార్.
పద్ధతి అయిన వాళ్ళు వాళ్ళే రావాల.
Okay okay.
వీళ్ళు ఐదేళ్ళప్పుడు చెప్పి మీకు ఇండ్లు ఇస్తాము ఏం లేదు అనరి. మళ్ళీ ఏమనరి, మీకు తినేసిండారమ్మా మీ ఇల్లు తీసుకొని, మేమేం చేయగలము, అయిపోయింది పో అనరి.
అంటే ఆల్రెడీ మీకు ఇండ్లు వచ్చిందా?
లేదు, ముందు తినేసిండారు, ఎవరో తీసుకొని అన్నారు,
వేరే వాళ్ళ మీ పేరు మీద వేరే వాళ్ళు తీసుకున్నారా?
తీసుకొని తినేసిండారు.
తినేసిండారు అని చెప్తారు.
తినేస్తున్నారు ఇప్పుడు, చెప్తానే ఉన్నారు, అదో కొంచెం తినేసినారు, కొంచెం ముందు అంటా ఉన్నారు.
ఓకే ఓకే.
దాన్ని తీసి రా, యాదన్నా కొంచెం రేకులన్నా కూడా వేసుకుంటానంటే కూడా దాన్ని కూడా తీసిలేదు సార్.
నా నమస్తేనా.
నమస్తే సార్.
ఎంతకు పలుకుతుంది మీ ఓటు రేటు
అంటే డబ్బులు ఇచ్చి కొనే వాళ్ళు అయితే ఉన్నారు కానీ ప్రస్తుతానికి ఇప్పుడు నాలుగు వేలు ఐదు వేలుగా పంచుతూ ఉన్నారు.
ఇక్కడ కుప్పంలో?
ఆహా కాదు, మా నియోజకవర్గం అంటే మా పంచాయతీలో, మొరసనపల్లి పంచాయతీలో డబ్బులు ఇచ్చి కొనే వాళ్ళు కూడా ఉంటా ఉన్నారు. కానీ ప్రజలకు తెలుసు ఆల్రెడీ, డబ్బులు ఇచ్చి పోయినసారి కొని ఏ విధంగా మోసపోయినాము, ఏ విధంగా దెబ్బతిన్నామని చెప్పి ప్రజలకు తెలుసు కాబట్టి ఈసారి డబ్బులు తీసుకో వద్దనట్లేదు, కానీ డబ్బులు తీసుకుంటా ఉన్నారు. కానీ పక్కా అయితే ఈసారి గెలిచేది మాత్రం టీడీపీ మాత్రమే. ఎందుకంటే డబ్బులు ఇస్తూ ఉన్నారు, డబ్బులు పంచుతూ ఉన్నారు.
ఎంత ఇస్తా ఉన్నారు ఏ పార్టీ వాళ్ళు?
పార్టీలు అంతా నాకు తెలియదు, అవంతా చెప్పొద్దు, కానీ డబ్బులు అయితే పంచుతూ ఉన్నారు.
ఓకే, టీడీపీ వాళ్ళు ఎంత, వైసీపీ వాళ్ళు?
అవంతా నాకు తెలియదు, ఎందుకంటే అవన్నీ చెప్పకూడదు.
మొత్తానికి అదేనండి.
ఎందుకంటే పార్టీల పేరు చెప్పినామంటే మళ్ళీ నా పైన వస్తాయి అవి.
కాదు కాదు బ్రదర్, ఒకటి డబ్బు తీసుకొని ఓటు వేస్తే మన ఓటుని మనం అమ్ముకుంటే మన అభివృద్ధిని మన అభివృద్ధిని మనమే నాశనం చేసుకున్నట్టు ఉంటుంది.
ఖచ్చితంగా అంబేద్కర్ మనకిచ్చిన
ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా మన గ్రామానికి కావాలంటే, లేదంటే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు నాయకుడు ఒకటే మాట అంటాడు, అప్పుడు నువ్వు నాకేం ఫ్రీగా చేయలేదు కదా, డబ్బులు తీసుకున్నాడు, పక్క పక్కన పెట్టండి అయ్యా అని అంటారు.
అంబేద్కర్ మనకిచ్చిన అదేనా
అందుకు స్వచ్ఛందంగా ఓటు వేయండి.
అంబేద్కర్ గారు మనకిచ్చిన అధికారం ఏమంటే, నీవు నీకి సొంతంగా రాజకీయ నాయకుడిని ఎన్నుకునే అవకా అవకాశాన్ని మనకి ఇచ్చాడు. అటువంటి అవకాశాన్ని డబ్బులు పెట్టి ఎందుకు కొనుక్కోవాలా? మనకి తర్వాత మనమేమైనా అడిగినామంటే డబ్బులు తీసుకున్నావు కదా సరిపోయింది పోరా అంటాడు వాడు.
అవును.
మనకిచ్చిన అధికారం ఏముందో మనం దాంతో అడగాలే కానీ డబ్బు తీసుకొని ఓటేసేవాడు అసలు భారతీయుడే కాదు. డబ్బు తీసుకోకుండా మన అధికారాన్ని మనం ఎప్పుడైతే చూపిస్తామో మనం ధైర్యంగా అక్కడికి వెళ్ళి అడగగలం. అప్పుడు
కుప్పం ప్రజలు, ముఖ్యంగా మీ పంచాయతీ ప్రజలు ఎట్లా ఉన్నారంటే డబ్బుకు లొంగే విధంగా ఉన్నారా, లేదంటే నచ్చిన నాయకునికి ఓటు వేసే విధంగా?
పోయినసారి దెబ్బ తగిలింది కాబట్టి ఈసారి ఆ విధంగా కాదులే అన్న, చంద్రబాబుని గెలిపించుకునే విధంగానే ఉన్నారు. కానీ అందులో కూడా కొంతమంది ఉంటారు కదా, ఖచ్చితంగా డబ్బు కాసుపడే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ పరిస్థితులను బట్టి అవి ఉంటాయి కాబట్టి
ఎన్నికల సమయంలో డబ్బు అనేది ప్రభావం చూపుతుందా నిజంగా?
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా. ఎందుకంటే వెయ్యి రెండు వేలు అంటే ఎవరు ఆశపడరు, కానీ ఒక ఐదు వేలు పదివేలు అంటే ఖచ్చితంగా ఇలాంటి మధ్యతరగతి వాడైనా ఆశపడతాడు కదా.
డబ్బు తీసుకునే మరి అదే నాయకునికి డబ్బు ఇచ్చిన వాళ్ళకే ఓటేశారు అన్నట్లు ఉంటుందా, లేకుంటే లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వేస్తారా?
అది మనం చెప్పలేం. ఎందుకంటే డబ్బు తీసుకొని మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి తీసుకుంటారు. డబ్బులు తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్ నా వరంగానే తీసుకుంటే నేను డబ్బులు తీసుకుంటాను, ఎందుకంటే అది వాళ్ళ ఇంటి సొమ్ము కాదు కదా, మన డబ్బులు ప్రజల సొమ్మే అది. కాబట్టి నేను తీసుకుంటా, లోపలికి వెళ్ళి నాకు దేనికి వేయాలి అనిపిస్తుందో దానికి మాత్రమే ఓటేస్తా.
అదే నాయకులు అందరూ కూడా అధినేతలు ఇప్పుడు అదే చెప్తా ఉన్నారు, అమ్మా పక్క పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకోండి, కానీ ఓటు మాత్రం మాకేయండి అని వాళ్ళు అడుగుతా ఉన్నారు. నువ్వేం బ్రదర్, డబ్బు ఏ పార్టీ వాళ్ళు ఎంత ఇస్తే ఎవరికి వేస్తావు నువ్వు?
నేను వేసేది సైకిల్కే.
సైకిల్కైనా? ఎంత ఇచ్చినారు సైకిల్ వాళ్ళు?
ఇంకా వేయలే.
First vote
first వాటి ఇప్పుడు కొత్తగా ఒకటా
ఇంకా ఫస్ట్ ఓటా? ఓకే ఓకే, నీ ఫస్ట్ ఓటు అమ్ముకోకు బ్రదర్. నిజంగా న్యాయంగా ఎవరు మనకు మంచి చేస్తారనుకుంటారో వాళ్ళకు ఓటేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక అవగాహన కల్పించడం కోసం మాత్రమే నియోజకవర్గాల వారీగా మేము వచ్చేసేసి ఈ ఓటును అమ్ముకోకండి, my vote is not for sale అనే నినాదంతో అయితే మేము వెళ్తా ఉన్నాము. సో డబ్బు తీసుకోకుండా ఓటు వేస్తేనే మనకు అభివృద్ధి జరుగుతుంది.
సార్ chandrababu
ఎవరు రావాలనుకుంటా ఉన్నా? chandrababu గారు. ఓకే, ఆయన వస్తే మంచి జరుగుతుంది నమ్మకం.
అంతా మంచిది జరుగుతుంది.
ఓకే ఓకే,
నా ఈసారి చాలామంది చెప్తా ఉన్నారు, పోయినసారి చాలా హామీలు ఇచ్చారు, మీ ఊరు కరెంట్లు లేవు, కరెంట్ పోల్ తెప్పిస్తా అని చెప్పినారు, చేయలేదు. తర్వాత గుళ్ళు గుళ్ళు ఉన్నాయి కొన్ని అయితే పెండింగ్లు అప్పుడు ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు ఆ విధంగానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్తున్నారు. మాకు అవన్నీ అవసరం లేదు, కానీ మన రాష్ట్రానికి రాజధాని కావాలా, పిల్లోళ్ళకి మన యూత్ చాలామంది చదువుకుని కూడా ఊర్లోనే ఇంట్లోనే పడి ఉంటా ఉన్నాం. మేమంతా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఇంట్లోనే ఉంటున్నారు.
ఏమైపోయింది మీది? ఏమైపోయింది స్టడీ?
డిగ్రీ కంప్లీట్ అయిందన్న.
ఆ, డిగ్రీ కంప్లీట్ అయ్యి కూడా ఎడ్యుకేషన్స్ అంతమంది ఉండి కూడా ఎవరికి జాబ్స్ లేవు. పక్క రాష్ట్రానికి వెళ్తే వాడు చూస్తే అక్కడ ఇరవై వేలు ముప్పై వేలు వస్తాయి, కానీ పీజీకి ఎనిమిది వేలు, కానీ భోజనానికి మొత్తం పోయి అక్కడ మాకు వచ్చేది ఆరు వేలు ఏడు వేలే. అంతెందుకు మనకు మన రాష్ట్రంలో మనకు ఉద్యోగాలు అంటే మన పక్క రాష్ట్రానికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు కదా.
అదే మరి ఇప్పుడు chandrababu గారు వస్తే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని నమ్మకం ఉందా?
ఖచ్చితంగా అన్న.
ఓకే. ఇది మొత్తం మీద యువత అయితే చాలా వరకు ఈసారి బాబు గారు అధికారంలోకి వస్తేనే బాగుంటుంది, మా ఓటునైతే మేము అమ్ముకోం, వారు డబ్బులు ఇస్తే తీసుకుంటాము, కానీ ఓటు ఎవరికి వేయాలో మేము వారికి మాత్రమే ఓటు వేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.